అయ్యో మర్చిపోయారా ఏంటి? అయినా మీరు మర్చిపోయినా కానీ నేను మీకు గుర్తు చేస్తూనే ఉంటాను కదా. అలా మర్చిపోతే ఎలాగా? అసలు మర్చిపోయే పేరే నాది, అస్సలు మర్చిపోలేం కదా. హాయ్ అండి, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మాట్లాడుకుందామండి. మన తెలుగువారి ప్రజల్లో అలా ముద్ర వేసుకొని పోయిన ఒక జంట గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ జంట ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరండి, అందరు కూడా ఇష్టపడతారు, అలానే అందరు కూడా అభిమానిస్తారు ఈ జంటనైతే. ఇంతకీ ఏ జంట అనేసి అనుకుంటున్నారా? అసలుకి నార్మల్గా అయితే మనము ఏదన్నా ఒకటి చూసినప్పుడు నార్మల్గా అలా చూసి వదిలేస్తాము, దాని గురించి పెద్దగా ఏమీ ఇంట్రెస్ట్గా ఉండదు. అదే కాకుండా ఏంటంటే మూవీస్ కూడా చాలా తక్కువ తక్కువేంటి, అసలు 4-5 ఇయర్స్ నుంచి అసలు మూవీస్ చూడటం కూడా నేనైతే ఆపేసేసానండి మూవీస్ చూడటం కూడా. అయితే నార్మల్గా కూడా నేను సీరియల్ కూడా అసలు చూడను, ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో 1-2 సీరియల్ మాత్రమే చూస్తాను. ఈరోజు ఏం మాట్లాడాలనేసి అనుకుంటున్నానంటే, సో అందరికీ చాలా ఇష్టమైన జంట అండి మనకి rishdhara. rishdhara అంటే అసలు తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరేమో తెలుగు రాష్ట్రాల్లో, అంత అభిమానం అండి సీరియల్ అంటే. ఇంతకీ ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, గుండె నిండా గుడి గంటల సీరియల్ ఇప్పుడు చాలా చాలా బాగుంటుందండి. దాన్ని నేను ఆ ఒక్క సీరియల్ చూస్తానన్నమాట. ఇంకో సీరియల్ వచ్చేసి మనందరి మనసుల్లో అలా నిలిచిపోయి rishdhara అన్న పదానికి ఒక ట్యాగ్ లాగా వేసుకొని అలా చిరస్థాయిగా నిలిచిపోయింది అనేసి ఏది అనేసి అంటే మన guppedanthamanasu serial అండి. guppedanthamanasu serial చాలా చాలా బాగుండిద్ది. అంటే గుప్పెడంత మనం ఏదైనా ఒకటి చూసినప్పుడు కొంచెం ఏంటంటే మనకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోతే ఏదైనా ఉన్నా ఇక్కడ ఉన్నా కానీ ఏంటంటే మనకి అటు ఫ్యామిలీ ఉంటుంది, ఇటు స్టూడెంట్స్ ఉంటుంది. అంటే మనకి తెలిసిందే కదండి స్టూడెంట్ లైఫ్ అన్నమాట. స్టూడెంట్ లైఫ్లో చాలా సీరియల్స్ ఉన్నాయండి, ఫ్యామిలీ సీరియల్స్ మంచి మంచి సీరియల్స్ ఉన్నాయి. కానీ వాటి ఏటికి వాటికన్నా మించిపోయి గ్రేస్ అనేది సంపాదించుకుంది ఏది అని అంటే మన guppedanthamanasu serial అనండి. దాంట్లో ఓన్లీ మనకి mukesh gowda sir అలానే vasudhara గారు, వీళ్ళిద్దరికీ చాలా చాలా ఫ్యాన్స్ ఉన్నారండి. ముఖ్యంగా మనకి ఎవరికి ఫ్యాన్స్ ఉన్నారంటే మనకి ఇంకెవరికి ఉంటారండి, కాదు ఇంకెవరికి ఉంటారు చెప్పండి, mukesh gowda sir అండి. mukesh gowda సార్ అంటే చాలా చాలా అభిమానం అనమాట. నార్మల్గా అయితే నాకు అసలు ఆ సీరియల్ నేను చూడలేదండి. ఎందుకో నేను ఊరికే ఆ రోజు ఇంట్లో ఉండి చూస్తున్నాను అనమాట. ఏదో టీవీ పెట్టుకొని చూస్తున్నాను, హాట్స్టార్లో చూస్తున్నాను నేను. అయితే 2 ఎపిసోడ్స్ చూశాను. అబ్బా చాలా బాగుంది సీరియల్. నాకు మెయిన్ ఏంటంటే రిషి సార్ నచ్చారనమాట సీరియల్లో. ఎందుకంటే మామూలుగానే రిషి సార్కి హ్యాండ్సమ్ అన్న పేరు ఉంది కదండి, మనందరికీ తెలిసిందే కదా. సో నాకు చాలా బాగా నచ్చింది. అలా కొన్ని కొన్ని సీరియల్ చూశానండి. కొన్ని కొన్ని సీరియల్ చూస్తే నాకు మంచిగా అనిపించింది. సో హోల్ నైట్ ఆ రోజు ఇంట్లో ఎవరు లేరనమాట. హోల్ నైట్ ఇంకా బాగుంది. ఈవినింగ్ టైము నేను చూసింది, ఏదో ఖాళీ ఉన్నాం కదా అని చూసాము. సో ఇంకా నేను అప్పటి నుంచి ఇంకా హోల్ నైట్ మొత్తం చూశానండి. మార్నింగ్ 6 కల్లా దాదాపు నేను చూసినప్పుడు 200 270 ఎపిసోడ్లో ఉన్నాయి అనుకుంటా. అప్పుడు ఆ ఎపిసోడ్స్ మొత్తం కంప్లీట్ చేశానండి మార్నింగ్ కల్లా. ఇంకొన్ని ఎపిసోడ్ ఉంటే ఒక 3 అవర్స్ పడుకొని మళ్ళీ 11 o'clock, నాకు టైమ్స్ బాగా గుర్తున్నాయి అందుకే నేను పర్టికులర్గా చెప్తున్నాను. లేచి చూసి సీరియల్ని అయితే నేను ఫినిష్ చేశానండి. సో అప్పటి నుంచి కూడా కంటిన్యూగా నేను సీరియల్స్ చూసేదాన్ని. ఆ సీరియల్ ఒక్కటే చూసేదాన్ని, గుండె నిండా గుడి గంటలు సీరియల్, guppedanthamanasu. ఎందుకంటే ఇప్పుడు నేను గుండె నిండా గుడి గంటలు సీరియల్ చూస్తున్నాను, అదే వస్తుంది guppedanthamanasu serial. So ఇక అక్కడ నుంచి అలవాటు అయిపోయిందండి సీరియల్ నాకు బాగా చూడటము. మార్నింగ్ మార్నింగ్ హాట్స్టార్లో వచ్చేసింది కదా 6 కల్లా హాట్స్టార్లో చూసేదాన్ని. సో నాకు అలా నేను ఎప్పుడు కూడా ఏది కూడా నార్మల్గా సినిమాస్ కూడా చూస్తాను తప్ప మరీ ఛాన్స్ తీసుకొని వాళ్ళని చూసే అంత ఎప్పుడు చేయలేదండి. ఎందుకంటే మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ లేదు నాకు ఎప్పుడు. కానీ ఎందుకో ఇక్కడ రిషి సార్ నాకు చూడాలనిపించింది. రిషి సార్ని చూడాలనిపించి అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ వస్తుందండి. ఇన్స్టాగ్రామ్లో ఒక వాళ్ళ టీంలో ఒక అతనికి మెసేజ్ చేస్తే, అంటే అక్కడ ఉంటారు కదా వర్కర్స్, వాళ్ళకి చేస్తే ఇన్స్టాలో వాళ్ళు వాళ్ళ షూట్స్కి సంబంధించిన వేస్తే నేను ఒక మెసేజ్ పెట్టాను అనమాట. సో వారు వచ్చేసి లైవ్కి వచ్చినప్పుడు నేను అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఏదైతే మనకి కాలేజీ జరిగింది కదండి షూటు, సో షూట్లో నేను ఇంకా వాళ్ళ అడ్రస్ చెప్పారనమాట. అంటే కాలేజీ ఎక్కడంటే ఇలా మనకి చెప్పారు. సో నేనైతే చాలా, నేను ఉండేది మెహదీపట్నం అండి, చాలా దూరం అయితే నేను జర్నీ చేసి, అప్పుడు వర్షాలు బాగా వర్షం ఉంది. అయితే ఇన్ని రోజులు షూట్ జరుగుతుంది, ఈ కాలేజీలోనే షూట్ జరుగుతుంది అన్నారు. ఇంకా నేను వెళ్ళాను. వెళ్ళి ఇంకా అప్పుడు ఎంత చాలా వర్షం వస్తుందండి అసలు. అప్పుడైతే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి కాలేజ్ దగ్గరికి వెళ్ళాను నేను. కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలాసేపటికి ఇంకా సార్ వాళ్ళు అప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారంట. సో తర్వాత వచ్చారు. ఫస్ట్ మాకు సాయి సార్ కనిపించారనమాట. సాయి సార్కి హలో చెప్పాము. తర్వాత మనకి ఇంకా క్యారెక్టర్స్ ఉంటారు కదా, మన ఆమె క్యారెక్టర్స్ కూడా మర్చిపోయానండి. తర్వాత రక్షా మేడం కనిపించారు. లాస్ట్కి మన mukesh gowda సార్ ఫ్రెండ్ ఉంటారు కదా, ఆయన కనిపించారు. ఆయనతో ఫొటోస్ దిగాము. ఇంకా వీళ్ళందరితో కూడా ఫొటోస్ దిగామండి. ఇంకా mukesh gowda సార్ ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేసామన్నమాట. మొత్తానికి సార్ అయితే బయటకు వచ్చారు. సార్తో మాట్లాడాను కొద్దిసేపు, సెల్ఫీలు దిగాను. నేను వాట్సాప్లో పెట్టాను కదా, అది దీంట్లో పెట్టాను కదండి, తమ్నైల్లో పెట్టాను కదా. సో నేను చాలా మెమరీస్గా నేను ఉంచుకున్నానండి. ఇంకా mukesh gowda సార్తో మాట్లాడాను. సార్ చాలా బాగా మాట్లాడారండి తెలుగు మాత్రం. సో చాలా బాగా మాట్లాడారు తెలుగు. మాట్లాడిన తర్వాత ఇంకా నేను ఫొటోస్ తీసుకొని చాలా వరకు షూట్ చూసి ఇంకా వచ్చేసామన్నమాట. సో నేను ఎందుకు ఇప్పుడు చేస్తున్నానంటే మనకి ఎప్పటికీ గుర్తుండిపోయిద్దండి guppedanthamanasu serial. అది మర్చిపోలేదన్నమాట మన తెలుగు వాళ్ళు. అంటే అంత అట్రాక్టివ్ వచ్చేసింది ఆ సీరియల్కి. మెయిన్ ఏంటంటే mukesh gowda సారు అలానే రక్షా మేడము, వీళ్ళిద్దరు కూడా వీళ్ళ పేరు బాగుండిద్ది. మనకి ఓట్స్, మనం ఓట్లు వేసి కూడా గెలిపించుకున్నాం కదా వాళ్ళని. ఎందుకంటే బెస్ట్ రొమాంటిక్ కపుల్ వాళ్ళకే వేసాం కదా మనం అప్పుడు. అదొకటి. మళ్ళీ మనకి తెలిసిందే కదండి, mukesh gowda సార్ వాళ్ళ ఫాదరు అలానే వాళ్ళ మదర్ వచ్చారు స్టేజ్ మీదకి, వచ్చి కూడా మాట్లాడటం కూడా జరిగింది. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత షూటు కొంచెం డిస్టర్బెన్స్ అయింది. సారు వాళ్ళ ఫాదర్కి చనిపోవటము, సార్ రాకపోవటము, మధ్యలో సార్ గుండు చేయించుకొని రావటము, ఇలా చాలా వరకు అయితే జరిగింది. మొత్తానికి సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నారు. జ్యోతిరాయ్ మేడం తెలుసు, ఇప్పుడు కిల్లర్ మూవీ తీస్తున్నారు కదా, సో ఆవిడ బిజీ అయిపోయింది. సాయి సారు మళ్ళీ ఏదో సీరియల్లో బిజీ అయిపోయారు. ఇంకా మన hero mukesh gowda sir అయితే అసలు ఫుల్ బిజీ అయిపోయారండి. నిజంగా సారు ఎప్పుడెప్పుడు వస్తారా సారుది అని వెయిట్ చేస్తున్నాను మూవీస్ కోసం అయితే. నేను ఇంట్లో ఒక్కటే చెప్పానండి, మీరు నన్ను సినిమాలు తీసుకెళ్ళండి తీసుకెళ్ళకపోండి, నేను సినిమాలు తీసుకెళ్ళండి అని కూడా నేను అడగను అసలు.
కానీ mukesh gowda సార్ సినిమా వస్తే మాత్రం కంపల్సరిగా నాకు ఫస్ట్ డే టికెట్స్ బుక్ చేసి నాకైతే సినిమాకి తీసుకెళ్ళాలి అనేసి అన్నాను. పోనీ మీరు వస్తే రండి, లేకపోతే లేదు, కానీ మీరు మాత్రం కంపల్సరిగా నన్నైతే నాకు టికెట్లు బుక్ చేసి, ఎందుకంటే మాకు అత్తాపూర్ దగ్గర ఉండిద్ది. సో నాకు అత్తాపూర్లోనన్నా నాకు చూపించండి, థియేటర్ దగ్గరికి పంపించండి, మీరు రాకపోతే రాకపోయారు అనేసి నేను అన్నానండి. ఇంకే సార్ మూవీస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సార్ది గీతాశంకర్ మూవీ, ఇంకొకటి ప్రియమైన నాన్నకి మూవీ ఉంది కదా, వాటి కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నానండి. సో సార్ ఇన్స్టాను ఫాలో అవుతూనే ఉంటాము. సార్ వాళ్ళ మేనల్లుడు ఉంటారు కదా, మేనల్లుడు కూడా అకౌంట్ ఓపెన్ చేశారు. కాకు కాకు అంటారు కదా సారు. సో అదండి mukesh gowda సార్ గురించి ఎంత చెప్పినా కానీ తక్కువనే అనిపించింది. ఇప్పుడు సారు ఫ్యాన్స్ కూడా ఫుడ్ డొనేట్ చేయటము ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా. సో అదేనండి, మీలో mukesh gowda సార్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. సో నాకు ఇష్టము అన్నాకన్నా అభిమానం అంటే మనకి ఎవరో ఒకరే అభిమానం ఉంటారు కాబట్టి మనకి కొంతమందిని అలా చూస్తే అలా అభిమానం వచ్చేసిద్ది అనమాట. అలా మనకి mukesh gowda సార్ అంటే అభిమానం అండి. నా వీడియోస్లో చాలా ఉంటాయి mukesh gowda సార్ గురించి అయితే. సో నాకు చాలా ఇష్టమైంది కన్నా అభిమానం అంటే సీరియల్ దాంట్లో మనకి దాని స్టోరీ మొత్తంలో స్టూడెంట్ లైఫే ఉండిద్ది తప్ప కొంచెం ఫ్యామిలీ కూడా ఉండిద్ది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్కడ మనకి స్టోరీకి చాలామంది అట్రాక్ట్ అవ్వాలండి. mukesh gowda సార్కి అయ్యారని చెప్పొచ్చు, అంటే సార్ యాక్టింగ్ అనమాట. సో ఇంకా ఇంకా అలా ముద్ర వచ్చేసిద్దండి, rishdhara అనేసి అంటే అలా ముద్ర వచ్చేసింది అనమాట మనకు తెలుగువారి ఆడియన్స్లో. ఇంకొక చిన్నది చెప్తానండి. సో నేను ఊరు వెళ్ళినప్పుడు మా ఇంటికి ఒక ఆమె వచ్చింది అనమాట. మా చుట్టుపక్కల ఒక 80 ఇయర్స్ ఉంటాయి ఆమెకి, చాలా పాత ఆమె అనమాట. ఆమె పేరు సమాధానము. అయితే ఆవిడ టెన్షన్గా వచ్చేదండి సీరియల్కి. సీరియళ్ళు మా టీవీలో ఎన్ని గంటలకు నాకు తెలియదు, అందుకు మేము హాట్స్టార్లో చూసేవాళ్ళమే. మా టీవీలో వచ్చినప్పుడు అసలుకి గంట ముందే వచ్చి కూర్చునేదండి ఆ సీరియల్కి. ఎందుకు అత్తమ్మ ఈ సీరియల్ అని అంటే అసలు ఆమె ఒక పిచ్చిలా ఉండిపోయేదనమాట. అబ్బా ఆ ఏజ్లోనే అంత అభిమానం అనేసి అంటే అసలు ఆమె మెమరీ ఎట్లా ఉండిద్దంటే సీరియల్ పట్ల అంత ఫుల్ మెమరీ ఉండేదండి. సో ఏదేమైనా కానీ మనకి guppedanthamanasu serial లాంటివి ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకంటే సీరియల్ చూడటమే చాలా తక్కువ అనమాట. ఇంక ఈ తక్కువలో మనకి అంత మంచి సీరియల్ ఉంటే చూస్తామే, కానీ ఇప్పుడు గుండె నిండా గుడి గంటల సీరియల్ చాలా బాగుంటుందండి. దాంట్లో కూడా హీరో ఆయన యాక్టింగ్ నచ్చుతుంది బాగా. సో మీలో ఎంతమంది నేను guppedanthamanasu serial మర్చిపోయారండి? నేనైతే మీరు మర్చిపోయినా నేను గుర్తు చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే మనకి తెలుగువారి గుండెల్లో అలా ముద్ర వేసుకోపోయింది కదా గుండె నిండా గుడి గంటలు. సో మీలో ఈ rishdhara అన్న పేరుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి.